జై శ్రీరామ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటంటే, మనందరం ఫారెన్ ట్రిప్లన్నా, ఫారెన్లో పిల్లలు చదువుకోవడం అన్నా, పిల్లలు ఫారెన్లో ఉండటం అన్నా చాలా ఉత్సాహం చూపిస్తుంటాం. మా అబ్బాయి ఫారెన్లో ఉన్నాడు, మా అమ్మాయి ఫారెన్లో ఉంది, నా కొడుకు అక్కడ, నా కోడలు ఇక్కడ అని గొప్పగా చెప్పుకుంటుంటాం. ఇవాళ ఫారెన్లో ఇండియాలో ఎలా ఉంటుంది, ఫారెన్లో ఎలా ఉంటుందని మనందరికీ తెలుసు. కానీ ఈ మధ్యకాలంలో ఫారెన్లో మన ఇండియన్కి జరిగిన శిక్ష గురించి చెప్తాను, మీ అందరికీ తెలిసే ఉంటుంది, దాని గురించి మాట్లాడతాను. ఫస్ట్ ఒక చిన్న చెప్తాను, అది కూడా ఫారెన్లోనే జరిగింది. అది జరిగింది కెనడాలో. ఒక ఆవిడ చాలా ఇష్టంగా కుక్క పిల్లల్ని పెంచుకుందిట. కుక్క పిల్లల్ని పెంచుకుని దానికి ఒక జూలీ అని పేరు పెట్టింది. పెట్టి దానికి రోజుకి ఎనిమిది లెగ్ పీసులు పెట్టేదిట కుక్కకి ఆహారం కింద. అది ఏం తింటలేదు పాపం, నా కుక్క చాలా బలంగా ఉండాలి, నా పప్పి అన్ని పప్పీల కంటే ఆరోగ్యంగా ఉండాలని సెవెన్ ఎయిట్ పా లెగ్ పీసులు పెట్టేదిట. పెట్టిన తర్వాత అది చాలా ఓవర్ వెయిట్ అయిపోయి దగ్గర థర్టీ ఫైవ్ కేజెస్ అయిందిట కుక్క. అయిన తర్వాత అది బయట వాకింగ్ తీసుకెళ్తే పోలీసులు చూసి ఆ డాగుకు సంబంధించిన స్టాఫ్కి ఫోన్ చేసి వెటనరీ వాళ్ళందరూ వచ్చి ఆ కుక్కని హ్యాండ్ ఓవర్ చేసుకుని దాన్ని జిమ్ములు గిమ్ములు వాకింగ్లు అన్నీ తిప్పి దాన్ని పదహారు కిలోలకి రావడానికి వన్ ఇయర్ పట్టింది వాళ్ళకి డైటింగ్ చేయించి. అది తినటం అలవాటైపోయి ఆ టయానికి ఆ తిండి అంత దొరక్క అది నరకయాతన అనుభవించి ఏడ్చి గందరగోళం చేసి చాలా ఇబ్బంది పడి చాలా టార్చర్ అనుభవించి దాని చేత ఎక్సర్సైజ్ చేయించి పదహారు ముప్పై ఆరు కిలోలు ఉన్న కుక్కని పదహారు కిలోలకు తెచ్చారు. తెచ్చిన తర్వాత అది ఇంకా ఈవిడికి అప్పచెప్దాం అన్న టయానికి ఆ కుక్క చనిపోయింది, ఈవిడ పెంచుకున్న కుక్క. అప్పుడు ఆవిడకి ఏ శిక్ష వేశారో తెలుసా అండి? లక్షా యాభై indian కరెన్సీ ప్రకారం లక్షా యాభై వేల రూపాయల indian కరెన్సీ. మళ్ళీనేమో one year one and half year వరకు ఎలాంటి పప్పీస్ని కానీ పెట్స్ని కానీ ఆవిడ పెంచుకోకుండా, ఇంకోటి ఎనిమిది నెలల పాటు జైలు శిక్ష విధించారు ఆవిడకి. కుక్కని అతి ప్రేమ చూపించి దాని చావుకు కారణమైనందుకు ఆవిడకి ఎనిమిది నెలల జైలు శిక్ష వేసి ఈ డబ్బు పెనాల్టీ వేసి ఏ పెట్ని ఆవిడ వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు పెంచుకోకుండా పెనాల్టీ వేశారు. అయిపోయింది అక్కడితో అది అక్కడితో ఆ కథ సమాప్తం. ఒక థర్టీ ఫైవ్ అయిన ఇండియను ఒక అమ్మాయి ఆన్లైన్లోకి వచ్చి చాటింగ్ చేసింది. ఆ అమ్మాయి వయసు పదమూడు సంవత్సరాలు. చాటింగ్ చేస్తుంటే ఆ ఆడపిల్ల చాటింగ్ చేస్తుంది కదా మందేం పోయింది అని చెప్పి ఈయన కూడా స్టార్ట్ చేసి చాటింగ్ చేయటం, ఇద్దరు కొన్నాళ్ళ పాటు మాట్లాడుకోవడం, హాయ్ అంటే హాయ్ అనుకునేవాళ్ళు. దాని తర్వాత అలాగని ఇలాగని మాట్లాడుకుని ఒకరోజు ఆ పదమూడేళ్ల అమ్మాయి ఈయన్ని పార్కుకు వస్తారా మీరు అని అడిగింది. ఓ ఆల్ రైట్ వస్తానని చెప్పి ఈయన కామెంట్ చేశాడు, మెసేజ్లు పెట్టాడు. ఇద్దరు కలిసి బలానా పార్కులో కలుసుకుందామని చెప్పి పార్కుకి రమ్మన్న పార్కుకి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడ, ఇది అమెరికాలో జరిగింది. వెళ్ళిన తర్వాత అక్కడ అమెరికా పోలీసులు వచ్చి మన ఇండియన్ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత అప్పుడు ఆ indian అడిగాడు, దేనికి నన్ను అరెస్ట్ చేస్తున్నారు, ఏంటి, అక్కడ నాకు ఒక అమ్మాయి వస్తానని మెసేజ్ పెడితే నేను ఇక్కడికి వచ్చానంటే, అది పెట్టింది అమ్మాయి కాదు, మేమే పోలీసులం, నువ్వు పదమూడేళ్ల అమ్మాయిని, మైనర్ని ఎలా నువ్వు వశపరుచుకోవాలనుకుంటున్నావు, ఎలా ఇది చేయాలనుకుంటున్నావు, నువ్వు ఇండియన్వి కదా అని చెప్పి అడిగితే, అవును నేను ఇండియన్ని అంటే, మా దేశంలో ఆడపిల్లలకి భద్రత ఏది, నీలాంటి వాడు పదమూడేళ్ల మైనర్ని పార్కుకు వస్తావా అంటే మెసేజ్లు పెట్టావు, నువ్వు ఇలా చేసావని చెప్పి ఆ మెసేజ్ చాట్ అంట ఈ పోలీసులు ఇతనికి చూపించడం జరిగింది మన ఇండియన్కి. ఇప్పుడు indian అన్నాడు, అప్పుడు ఆ అమ్మాయి కానప్పుడు మీరు దొంగ పని చేసినట్టే కదా, నాతో చాటింగ్ కావాలని చేయించారు కదా, అది నా తప్పు ఎలా అవుతుంది అంటే, నీ బుద్ధి ఏమైంది, ఒకడు నీతో తప్పు చేయిస్తున్నాడంటే పదమూడేళ్ల అమ్మాయితో నువ్వు చాటింగ్ చేయకూడదు, పదమూడేళ్ల అమ్మాయి పిలిస్తే నువ్వు రాకూడదు, పదమూడేళ్ల అమ్మాయితో నువ్వు పార్కుల్లో గడపకూడదని నీకు తెలీదా, నీ బుద్ధి ఏమైంది? అందుకే మేము ఇట్లాంటి నిఘా వర్గాలు పెట్టి ఇలాంటి కొంతమందిని సెలెక్ట్ చేసి చేస్తూ ఉంటాం, దాంట్లో నువ్వు దొరికావు అని చెప్పి అతన్ని తీసుకెళ్ళి పదకొండు సంవత్సరాలు జైలు శిక్ష విధించారు మన ఇండియన్కి. ఏంటంటారు? అడిగేవాళ్ళు ఉన్నారా? అదే మన దేశంలో చేస్తే ఈ పాటికి బస్సులు తగలబెట్టేవాళ్ళు, ఉద్యమాలు జరిగేవి, పోలీస్ స్టేషన్లు తగలబెట్టేవాళ్ళు, పోలీసులను కొట్టేవాళ్ళు, పోలీసులు సస్పెండ్ చేసేవాళ్ళు. అసలు నువ్వే చాటింగ్ చేసి నువ్వేంట్రా మళ్ళీ ఇట్లా చేస్తావా, ఏ పార్టీ నీదిరా, ఏ పార్టీ వాళ్ళు నేను చేయించారా అని చెప్పి ఇన్ని ఉండేవి. అక్కడ మన indian పదకొండు సంవత్సరాలు ఒక పోలీసులను ఆడిన నాటకంలో ట్రాప్కి గురయ్యి పదకొండు సంవత్సరాలు జైలు శిక్ష విధించిన అతన్ని పట్టించుకునే వాళ్ళు కానీ, అతన్ని గురించి ఎంక్వైరీ చేసేవాళ్ళు కానీ, అతన్ని విడిపించాలనుకునే వాళ్ళు కానీ లేరు. ఇది జరిగి అప్పుడే దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. ఏం చేస్తాం చెప్పండి? ఇండియన్స్ అందరూ చాలా చాకచక్యంగా చాలా జాగ్రత్తగా ఉండాలి రోజులు. ఎందుకంటే ప్రతి india వాడు వచ్చి మన దేశంలో ఉండి మన డబ్బంతా మన సంపదంతా కొల్లగొట్టుకుపోతున్నారు అని చెప్పి ఆల్రెడీ మన బంగ్లాదేశ్ మన పక్క ఆనుకున్న సరిహద్దులో వాళ్ళు కూడా ఇండియన్స్ అంటే వ్యతిరేకంగా ఉంటున్నారు. అలాగే అమెరికా అన్న ఫారెన్స్ అన్న మన india వాళ్ళకి ఎంత చిన్న చూపు అనేది మీ అందరికీ తెలుసు. మన వయసును బట్టి కూడా మనం పోతూ ఉండాలి. పదమూడేళ్ల పిల్ల ముప్పై మూడేళ్ళ అయినా మనకేం సంబంధం, అమ్మాయి చేస్తే మాత్రం సరే అమ్మా జాగ్రత్తగా ఉండు అని పెట్టేస్తే పూన అయిపోయేది. కానీ ఆయన భార్య పిల్లలు ఇప్పుడు రోడ్డు మీద పడ్డారు అమెరికాలో, ఆయన జైలు పాలయ్యాడు. ఆయన తరపున మాట్లాడేవాళ్ళు కానీ అడిగేవాళ్ళు కానీ లేరు. ఏం చేస్తారు చెప్పండి? అందుకని చాలా జాగ్రత్తగా విదేశాలు వెళ్ళినప్పుడు ప్రవర్తించండి. ఒకళ్ళ విషయాల్లో ఒకళ్ళు కల్పించుకోమాకండి. అనవసరం దాంట్లో ఇరుక్కుని మీ ప్రాణాల మీదకి తెచ్చుకోమాకండి. ఓకేనా? బాయ్ అండి.